అందరికీ నమస్తే అండి. ఈ పూట మన వీడియో ఏమంటే, మన ఆశ్రమం గురించి చాలామంది మన యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు అభిమానంగా అడుగుతున్నారు. కొంతమంది పెద్దవాళ్ళు అవసరం ఉండి కూడా అడుగుతున్నారు. కాబట్టి ఈరోజు వాళ్ళకందరికీ క్లారిటీ ఇస్తామన్నట్లు మీ ముందుకు వచ్చాను. ఏమంటే మన ఆశ్రమం గురించి అండి. ఇది ఫ్రీ ఓల్డ్ ఏజ్ హోమా, పేయింగ్ ఓల్డ్ ఏజ్ హోమా అన్నట్లుగా చాలామంది అడుగుతున్నారు అనమాట. ఇది తూచా తప్పకుండా ఫ్రీ ఓల్డ్ ఏజ్ హోమేనండి. ఇది అవునమ్మా, మీకు ఎట్లా డబ్బు వస్తుంది, ఎట్లా జరుగుతుంది, ఎట్లా రన్ చేస్తున్నారు అన్నట్లుగా కూడా క్వశ్చన్ చేస్తున్నారు. అదేమంటే మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరందరూ కూడా యూట్యూబ్ చూస్తున్నారు కాబట్టి, అభిమానంగా మీరు చూస్తున్నారు, ఇష్టంగా మీరు చూస్తున్నారు కాబట్టి అది వృధా పోకుండా యూట్యూబ్ నాకు ఇంత అని శాలరీ ఇస్తుందండి మంత్లీ మంత్లీ. ఆ శాలరీ ద్వారా రన్ చేసుకుంటున్నాను. అంతేకాకుండా అది సరిపోతుందా అమ్మా అన్నట్లుగా కూడా క్వశ్చన్ చేస్తున్నారు. అంతేకాకుండా మీలో అభిమానంగా కొంతమంది మీ ఇంట్లో సందర్భాన్ని బట్టి, వాళ్ళ ఇంట్లో సందర్భాన్ని బట్టి అన్నదానాలు చేస్తున్నారు. ఏదన్నా వస్తు రూపంగా కావాలంటే కూడా కొనిస్తున్నారు. ఈ రకంగా ఉంది కాబట్టి హ్యాపీగా జరిగిపోతుంది. కాబట్టి మనం అందరూ కలిపి దీన్ని రన్ చేస్తున్నామని మనస్ఫూర్తిగా చెప్తున్నానండి. ఇది ఈ పూట మన చిన్ని వీడియో. నచ్చితే లైక్ చేయండి అబ్బా, ఓకేనా? Thank you.